జూయేనా? జూ హైదరాబాద్ ఉంటారు కదా రాజేష్, ఇక్కడ జూ పెట్టిరా? ఓకే. ఆ సందీప్ జూ గారు వీళ్ళంతా కలిసి ఏం చేశారంటే, ఇప్పుడు ప్రభుత్వానికి ప్రతిపక్ష ఛానల్ ఏదన్నా ఉంటే నాకు తెలిసి ఈ రాష్ట్రంలో టీవీస్ కావాలబ్బా, కానీ ఈ రాష్ట్రంలో బాలు కాగితం అయింది ప్రతిపక్ష ఛానల్. ఇంతకంటే ఏం కావాలి మీకు? నువ్వు కష్టపడడానికి నువ్వు ఎవరైనా గుర్తించలేదు, కానీ కేకే మహేందర్ అన్న ఆ జూ అనేటైనా ఇద్దరు బాగా గుర్తించారు నిన్ను వాళ్ళు. మనం వాళ్ళని అభినందించి వాళ్ళకు శాలువా కప్పి సన్మానం చేసి దండేసి వాళ్ళని పూరి వెళ్ళి పంపించాలి. ఏమైతే నిర్బంధాలు ఎదుర్కొని మనకు కొత్తగా జేడి సుమన్ గారు, యువ న్యాయవాది జేడి సుమన్ గారు రావాలి. మనకేమన్నా కొత్తనా? అరే మీరు చెప్తలేరన్నా, మనకేమన్నా కొత్తనా? పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా తెలంగాణ కోసం రోడ్డు మీద నిలబడి యుద్ధం చేసినాం. ఏ ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రికి సవాలు ఇసిరినాం, ఏ మంత్రి ఉంటే ఆ మంత్రికి సవాలు ఇసిరినాం, ఏ కలెక్టర్ ఉంటే ఆ కలెక్టర్ మీద తొడలు కొట్టినాం, మీసాలు తిప్పినాం, ఎవరికైనా ఎదురు పోలేదా? ఎవరికి భయపడని చెప్పురి? ఏం చేస్తారు? బాలుకైతే చంపుతారా? ఏ మీకు దమ్ముంటే రాలే, మీకు దమ్ము ధైర్యం ఉంటే బాలు కాగితం ఒక్కరి విడిచిపెట్టిపోతాం రాని. ఇప్పటిదాకా ఒక్కడే పోరాడిండు, ఒక్కడే ఉన్నాడు. మేమే బాలు కాగితిని రెంజర్ల రాజేష్ గారు, నేను, బా తమ్ముడు సుమను, మేమే వెనుక నుంచి పగ్గాలు పట్టి గుంజుతాం. బాలు కొంచెం తగ్గు, బాలు కొద్దిగా తగ్గు, కొంచెం తగ్గిండు అని చెప్తాను. ఏందా మీకేమన్నా దిమాకున్నదా? వేములవాడల రాజన్న ఉంటాడు. వేములవాడల రాజేషుని ఫోటో పెట్టుకోకుండా ఏ దుకాణం అని ఉన్నదా? ఉంటుందా? ఎన్ని దుకాణాలకు వేములవాడ రాజేశ్వరి లింగం ఫోటో ఉంటుంది? మరి దిమాకు ఉన్నదా? మీరు అక్కడ కూడా వీకేది. అక్కడ కూడా మీరు వేములవాడలో వేములవాడ రాజన్న ఫోటో పెట్టుకొని దుకాణాలకు ఫ్లెక్సీలు పెట్టుకున్న వల్ల దుకాణాలన్నీ ఎత్తిపారేరి, కూరగొట్టి క్రేన్లు పట్టి ఎత్తురు మీకు దమ్ముంటే. ఇక్కడ ktr గారి ఫోటోతోని అభిమానంతోని ఒక చిన్న వ్యాపారి, చిన్న తేనీరు అమ్ముకునే వ్యాపారి అభిమాన నాయకుని ఫోటో పెట్టుకుంటే మీరు దాన్ని తీసేస్తే తీసేయడం ధర్మం కాదు అని రాస్తే మీరు కక్ష పెడతారా? ఇక్కడే ధర్మం మీకు ఇదే నేర్పిందా? ఏం నేర్పింది మీకు చట్టం? ఏం నేర్పింది? ఎక్కడ నేర్చుకున్నారు మీరు న్యాయం? ఎక్కడ చదువుకున్నారు మీరు? ఈ రోజు మీరు అనుభవిస్తున్న కలెక్టర్ గారు మీరు అనుభవిస్తున్న జీవితం ఏదైతే ఉందో, జీవితం ఏదైతే ఉందో ఇలాంటి సామాన్యుల నుండి పన్నులు సేకరించే మీకు జీతం ఇస్తాను ఇప్పటికి కూడా మేము బాగా గుర్తుపెట్టుకో. నువ్వు తింటున్న తిండి మీద బాలు కాగితం లాంటి కోట్ల మంది శ్రమ ఉంది, కోట్ల మంది కష్టార్జితం ఉంది. సామాన్యుల పట్ల ప్రవర్తిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా మర్యాదపూర్వకంగా ప్రవర్తించాలి. ఇక్కడ మీకు బాలు కాగితం ఒక్కడే కనబడుతుంది కావచ్చు, కానీ రాష్ట్రం అంతటా ఉంది బాలు కాయితీల శక్తి. మేం దాన్ని తగ్గించుకుంటూ వస్తున్నాం. బాలు నువ్వు తగ్గు, నువ్వు తగ్గి నీ పని చేసుకో. నిన్ను వాళ్ళు ఇంకో రకంగా చూస్తారు కాబట్టి నిన్ను అట్లే ఇబ్బంది పెడతారు. నువ్వు చైతన్యవంతమైన వార్తలు రాస్తావు, దట్టు మళ్ళా దళితుడి కాబట్టి నీ లోపల చైతన్యం ఎక్కువ ఉంటుంది, నీ మాటల లోపల తిరుగుబాటుతనం ఎక్కువ ఉంటుంది, ఎక్కడ అన్యాయం కనబడ్డా నువ్వు తట్టుకోలేవు, కొంచెం తగ్గించుకోని మేము చెప్తున్నాం కాబట్టి ఇంకా తగ్గుతున్నాడు. ఏంటయ్యా మీరు ఇంటికి ఈ ఎడమ వైపున ఉన్న ఇంటికి లేదు చట్టం, కుడి వైపున ఉన్న ఇంటికి లేదు చట్టం. ఈ sixty three sixty three one sixty three కాదు కదబ్బా, ఈ ఫ్లాట్ నెంబర్ సిక్స్టీ త్రీ ఇది సర్వే నంబర్ సర్వే నంబర్ సిక్స్టీ త్రీలో సెవెంటీ త్రీలో ఉంటుంది. ఇక్కడ ఈ సర్వే నంబర్లో ఏ ఇంటికి లేని ప్రాబ్లం ఒక వార్తలు రాసే బాలు కాగిత ఇంటికే వస్తుందా? చెప్పాలా మీరు అన్న? ఒక బాలు ఇంటికే వస్తుందా? ఏ ఇంటికి రాదా? ఎదురింటికి లేదు, ఒక్క ఈయన ఇంటికేనా? అంటే ఒకడు చిన్న జాతి నుంచి ఒకడు స్థిరపడద్దా? ఒకడు బలపడద్దా? అణిచివేయబడ్డవాడు, తరతరాలుగా తొక్కివేయబడ్డ వాళ్ళ కుటుంబాల నుంచి ఎవడు పైకి రావద్దా? ఎవడా నీకు చెప్పింది? నీకు దమ్ముంటే బాలు కాగితం పోరాడండి, ఆయన భార్య మీదకి ఎందుకు వస్తారుగా మీరు? ఎవడా మీరు చేయడానికి? ఆమె గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, మీరు కొట్లాడే దమ్ముంటే మొగోళ్ళు మొగోళ్ళు మీసాలు తిప్పుకొని కొట్లాడండి, రాజకీయం చేసే దమ్ముంటే తొడగొట్టి గీత గీసి కొట్లాడండి మీరు మొగోళ్ళు అయితే. గా బాలు కొడుకుకున్న వైకల్యం గురించి ఎట్లా మాట్లాడతారా మీరు? దిమాకున్నదిరా మీకేమన్నా? మీకు ఫైట్ చేసే లక్షణం ఉంటే, పోరాడే మొగతనం ఉంటే బాలుతోని మీరు సిద్ధాంతపరంగా ఎంతైనా యుద్ధం చేయండి. ఇళ్ళకెందుకు వస్తారుగా మీరు? మీ ఇళ్ళ మేము అందరు పెద్ద సొక్కం పోసలా? మీరంత చక్కగా ఉన్నారు అబ్బా రామబాణం వేసినట్టు. ఎవరికి లేవా మీరు పొక్కలు లేవా? ఎతికితే బిడ్డ మిమ్మల్ని ఎవరు ఇళ్ళ మంచాల పడుకుని వస్తలే. మర్యాద పూర్వకంగా స్వేచ్ఛను బతకనియండి, స్వేచ్ఛగా బతికేవాడిని బతకనియండి, మంచిని రాస్తున్నామని రాయనియండి. లేదా తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ అంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించిండు. ఎవరి మీద పెట్టిందా చట్టం? ఎవరి మీద పెట్టింది ఈ నూట అరవై మూడు అనే చట్టం? అయినా ఎంత విధ్వంసం చేసారు, ఎన్ని రకాలుగా మాట్లాడగలిగిందా? వాళ్ళు మౌనం వహించలేదా? మన కళ్ళ ముందు పరిపాలన జరగలేదా? ఎందుకు ఇంత ఎందుకు ఇంత కక్ష కట్టాలి? నిజాలు మాట్లాడుతుంది, అక్షరానికి ఉన్న హక్కే నిజాన్ని మాట్లాడటం, జర్నలిస్టుకున్న హక్కే నిజాన్ని మాట్లాడటం. నిజాన్ని మాట్లాడే బాధ లాంటి వాళ్ళు లేకపోతే ఈ సమాజం అంధకారం అయిపోతుంది, చీకటి అయిపోతుంది. మీరు ఇవాళ ఐదేళ్లు పరిపాలనలో ఉంటారు. కలెక్టర్ గారు మీరు యాభై ఏళ్ళు ఉండొచ్చు అధికారంలో, మీరు మీరు చైర్లో యాభై ఏళ్ళు కూర్చోవచ్చు. కానీ ఇదే జర్నలిస్టు చివరి నిమిషం, చివరి శ్వాస పోయేంత వరకు ప్రజల కోసం స్పందిస్తూనే ఉంటారు. వారే జర్నలిస్టు. సమాజానికి వారికి ఉన్న సంబంధం అదే. ఎప్పుడో చెప్పినాం, తెలియకపోతే తెలుసుకోండి. జర్నలిస్టుల బాధ్యత ఎట్టుంటుంది సమాజం పట్ల ఎప్పుడో చెప్పినాం. ఏ బంధం లేకున్నా స్పందిస్తూ ఉంటావు, నా వృత్తికి ఇది జన్మ హక్కు అంటావు, ప్రమాద స్థలంకు నువ్వు ముందు వస్తావు, నేనెన్నుకున్న వాళ్లే మీ వెనక వస్తారు, వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి పెన్ను వైఖరి.
అక్రమాలపై నీ ఆలోచన గురి, అన్యాయం మెడకు నీ అక్షరం గురి. నిజా నిజాలే అన్నా నీకు పీరి, వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి పెన్ను వైఖరి. అడవుల్లో రాని నా పూల కథలు రాస్తావు, అడుగడుగున పేదవాళ్ళ ఎతలు రాస్తావు, కూలిన గుడిసెకు నువ్వు వాసమేస్తావు, నివాసం అడిగి ఏలేటోళ్ళ నిలదీస్తావు. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి పెన్ను వైఖరి. సూర్యుడందున వాడు అర్ధాయుషోడు, నిన్ను చంద్రుడందున వాడు నిందనుడు, దేవుడందున రాళ్ళలో రాయి వాడు, నీకెవరు సాటి రారు అన్నా విలేకరి, వందనాలు వందనాలు అన్నా విలేకరి. విన్నదా కలెక్టర్ గారు? వినకపోతే వినండి. మీ పట్ల కూడా మాకు చాలా గౌరవం ఉన్నది. ఎందుకు గౌరవం ఉన్నదని చెప్తున్నా అంటే, నువ్వు ఆ ఉద్యోగంలో కూర్చోవడానికి ఈ దేశ ప్రజలే కారణం. ఆ దేశ ప్రజలు ఇక్కడ బాలు కోసం కూర్చున్న మేమందరం కూడా కారణం. కాబట్టి మీ పట్ల మాకు గౌరవం ఉంది. మీరు గౌరవంగా నడుచుకోండి. ఇంకా కూడా గీత దాటి ప్రవర్తించి సెక్షన్లు ఉపయోగిస్తామంటే మీ సెక్షన్లను తిప్పి కొట్టడానికి ఇక్కడ పాట అనే శక్తి ఉన్నది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అంటుకుంటే రాష్ట్రం అరాచకవాదుల అడ్డా అయిపోయినా కూడా చాలా మౌనంగా చూస్తున్నాం అందరం. ఎందుకంటే ఇంకా ఏదో జరగాలి, ఇంకా ఏమైనా అవగాహన రావాలి ప్రభుత్వానికి రాష్ట్రం పట్ల అని చూస్తున్నాం. మేము సరిగ్గా కూర్చుంటే మీరు కుర్చీలో కూర్చుంటే చాలా కష్టమవుతుంది. బాగా గుర్తు పెట్టుకొని బాలు లాంటి జర్నలిస్టులను కానీ ఇక్కడ ప్రజల తరఫున మాట్లాడే ఎవరిని కూడా నిర్బంధించొద్దు అని ప్రభుత్వానికి, మీలాంటి మీలాంటి కలెక్టర్లకి, మీలాంటి ఆఫీసర్లకి మర్యాదపూర్వకంగా, గౌరవపూర్వకంగా, వినయపూర్వకంగా మా అందరి తరఫున, బాలు కుటుంబం తరఫున వినతి చేస్తున్నాం. దయచేసి ఇలాంటి నిర్బంధాన్ని తీసుకురావద్దు. మీరు నిర్బంధాన్ని తీసుకొస్తే మేము ఇంకా భయంకరంగా ఎదురుదాడి చేయాల్సి వస్తుంది, గుర్తు పెట్టుకోండి. ఇంకో విషయం అన్నా అందరికీ చెప్తున్నా, నిజంగానే రాష్ట్రంలో కొంత అరాచకవాదులు అడ్డా అయిపోయింది. ఇప్పుడు మనం నడుములు బిగించాల్సిన సమయం, పిడికిళ్లలో పిడుగులు ధరించాల్సిన సమయం వచ్చింది. ఇక్కడికి మేము ఎవరం కానీ, కాలేజీ శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చిన వాళ్ళం ఎవరం కూడా ఏదో ఉత్తగా మిట్టపల్లి సురేందర్ పాటతోనే రాలేదు, రంగన్న రాజేష్ అనేటైన పాటతోనే రాలేదు, శ్రీనివాస్ అనేటైన ఇక్కడికి ఉట్టిగానే ఛానల్ పట్టుకుని రాలేదు, చట్టాన్ని పట్టుకొని సుమన్ తమ్ముడు రాలేదు, ఉత్త పాటను పట్టుకుని తమ్ముడు తిరుపతి రాలేదు. ఇక్కడికి ఇక్కడికి రాని వాళ్ళు రాలేదని ఇట్లా సంతోషపడతారేమో, వాళ్ళందరినీ కూడా మేమే ఆపినాం. ఇప్పుడే పోయి మనం బాలుని లేనిపోని కష్టాలు అక్కడ పెట్టొద్దు, ఆడ ఏం జరుగుతుంది ఏం ఉన్నది చూసిన తర్వాత దీన్ని గల్లీ నుంచి చౌరస్తా పట్టుకపోతాం, చౌరస్తా నుంచి రాజధాని పట్టుకపోతాం, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అన్యాయం చేయడానికి మీరెంత ముందుకు వస్తారో న్యాయ పోరాటంకు మేము కూడా అంత ముందుకు వస్తామని తెలియజేస్తూ వీటికి మేము ఎవరం వ్యక్తిగతంగా రాలేదు. ఈ రాష్ట్ర పరిరక్షణ కోసం, తెలంగాణ ప్రజావేదిక అనేది నిర్మాణం చేసినాం. దాని కార్యాచరణ దాని కార్యాచరణ అనేది ఒక నెల రోజుల్లో హైదరాబాద్ లో ప్రకటిస్తాం. దానికి పురుడు అనేది ఒక బలహీనుని మీద బలవంతులు అంతగా చేస్తున్న దాడి దగ్గర దీనికి పురుడు వేయాలనుకున్నాం. ఈ బలహీనుని కోసం ఎప్పుడూ ఎప్పుడూ ఈ బలహీనుల కోసం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజావేదిక అనేది నిలబడుతుంది. ఇప్పటి నుంచి అది ఎవరితోనైనా కనబడుతుంది. ఒక నెల రోజుల్లో దాని కార్యాచరణ ప్రకటిస్తాం. దీంట్లో అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రజా సంఘాల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు అందరూ ఉంటారు దీంట్లో. ఇది ఏదో నామమాత్రంగా మాకు మేము భుజాలు తరుచుకుందామని ఇక్కడికి రాలేదు. మాకున్న బుద్ధి బలంతో పాటు భుజబలం ఎంతో చూపెడదామని ఇక్కడ దాకా వచ్చినాం. బాలు కాయితీ మీద ఉన్న పెట్టినటువంటి నిర్బంధాన్ని, ఆయన కంఠానికి, కళానికి, ఆయన ఛానల్ కి నిషేధాన్ని ఇమీడియట్ గా ప్రభుత్వం ఎత్తివేయాలి. ఎత్తివేయకపోతే బాలు కోసం ఎక్కడ దాకా ఫైట్ చేస్తాం. అందరి తెలంగాణ లోపల ఉన్న అందరి ఐక్యత గట్టి చెప్పాలి. అందరి ఐక్యత, అందరి ఐక్యత, తెలంగాణ ప్రజల ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత. ధన్యవాదాలు. ఇప్పుడు రాజేష్ రెంజర్ల గారు మాట్లాడాలి. రాజేష్ రెంజర్ల గారి తర్వాత మాటల తిరుపతి తమ్ముడు పాట పాడతాడు. ఆ తర్వాత సీను మాట్లాడతాడు, దాసరి సీను. ఆ తర్వాత ఏదో కార్యక్రమం నడుస్తుంది. అందరు ఇట్లనే ప్రశాంతంగా కూర్చోండి.
చాలా దూర ప్రాంతాల దగ్గర నుంచి మరి కాయతి బాలు గారి కోసం వచ్చినటువంటి మేధావులకి, ప్రజా సంఘాలకి, కళాకారులకి, జర్నలిస్టులకి, ఉద్యమకారులకి, కుల మతాలకు అతీతంగా విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి బ్రోకర్.